హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యాని చేసి చూపించబోతున్నాను. నా స్టైల్లో చూడండి, చూపిస్తాను. First chicken two times wash చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకున్న తర్వాత అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా ఆకులు పుదీనా ఆకులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయనండి ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీలో. నార్మల్ బిర్యానీ అయినా కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేయను, అన్హెల్దీ కదా, ఆయిల్ ఎక్కువ యూజ్ అవుతుంది, అందుకనేసి డైజెస్ట్ అవ్వదు. ఇప్పుడు అందులో రుచికి సరిపడా కారం వేసేసుకొని తర్వాత గరం మసాలా వేసుకోవాలి. తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండాను, కేజీ చికెన్ తీసుకున్నాను. నేను నిమ్మరసం పిండుకున్న తర్వాత కాస్త పెరుగు వేసుకోవాలి. మన గ్రేవీ ఎంత మసాలా కావాలనుకుంటే అలా చూసుకొని వేసుకోవాలి. రైస్కి సరిపడా కర్డ్ వేసుకుంటే మనకి గ్రేవీ మసాలా వస్తుందన్నమాట. తర్వాత ఆయిల్ కూడా వేసుకొని చక్కగా అన్నీ కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. చక్కగా ఇలా అన్నీ కూడా చికెన్లో వేసేసి బాగా కలిపి మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకున్నాను నేను. ఉప్పు వేసేసుకొని ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కాసేపు చికెన్ అలా ఉడికించుకోవాలి. చికెన్ ఉడుకుతుండగా మనం బాస్మతి రైస్, నేను ఇండియా గేట్ బాస్మతి రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను తీసుకోవాలి. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, లవంగాలు, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసుకొని మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు మరుగుతుండగా మనం బాస్మతి రైస్ ఎప్పుడైనా ముందుగా కడిగి పెట్టకూడదండి, నానితే రైస్ పొడి పొడిగా రాదు, మెత్తగా వస్తుంది. ఇప్పుడు అప్పటికప్పుడు ఎసరు మరుగుతుండగా రైస్ వాష్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. రైస్ కుక్ చేసుకోవాలి.
చూడండి, చికెన్ కూడా బాగా ఇలా మనం ముందుగా చికెన్ లో ఫ్లేమ్లో ఇలా పక్కన వేరే స్టవ్ మీద పెట్టుకోవడం వల్ల చికెన్ సాఫ్ట్గా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది, టేస్టీగా వస్తుంది. చూడండి, రైస్ కుక్ అయిపోయింది. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత, నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఆ రైస్ తీసేసుకొని మనం చికెన్ మీద లేయర్లా ఫామ్ చేసుకోవాలి. ఇలా లేయర్స్లా వేసేసుకోవాలి. పైనుంచి ఆయిల్ పోసేసుకొని మూత పెట్టేసుకొని, రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఆయిల్ పోసేసుకొని మూత పెట్టేసుకొని పైనుంచి ఒక బరువు పెట్టేసుకోవాలండి. అంతే. దమ్ దమ్ ఇలా బరువు పెడితే దమ్ బిర్యానీలా టేస్ట్ వస్తుంది, దమ్ బిర్యానీ అవుతుంది. గ్యాప్ లేకుండా, పిండి లేకుండా ఇలా బరువైనా పెట్టుకోవచ్చు. ఇలా దమ్ ఇచ్చేస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందండి చికెన్ దమ్ బిర్యాని. సూపర్ టేస్ట్ వచ్చిందండి ఈసారి మాత్రం. చాలా అంటే ప్రతిసారి బాగా వస్తుంది, ఈసారి చికెన్ సాఫ్ట్గా చాలా టేస్టీగా తిన్ తింటుంటే తినాలనిపించింది, అంత టేస్టీగా వచ్చింది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.